Hi friends, welcome to Shreyu kitchen. ఇవాళ నేను చేయబోయే రెసిపీ క్యాప్సికం మసాలా కర్రీ. ఒక గిన్నె తీసుకొని అందులో ఎండు కొబ్బరి కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. కొన్ని పల్లీలు వేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా వేగాక కొన్ని నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. అవి వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో అవన్నీ వేసుకుని దాల్చిన చెక్క, లవంగం, ఇలాచీ వేసుకొని కొంచెం చింతపండు వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. పసుపు వేసుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి. కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు టమాటో వేసుకోవాలి. కారం, ఉప్పు వేసుకొని కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు కసూరి మేతిని ఇలా నలుపుకొని వేయాలి. గరం మసాలా వేసుకొని మరి కాసేపు ఉడకనించుకోవాలి. ఇలా దగ్గర పడ్డాక కొత్తిమీరాకు వేసి దింపేయాలి. రెడీ అండి క్యాప్సికమ్ మసాలా కర్రీ. రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.